నా పేరు భరత్. యాజ్ ఏ స్టూడెంట్ గా ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసిన ఆ, ఒక త్రీ ఇయర్స్ క్రితం. సో ఫస్ట్ ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేయలేదు, మా మదర్ స్టార్ట్ చేసినారు. సో సంధ్య అని అనమాట. సో ఒకసారి గ్రేట్ క్లాప్స్ చేయొచ్చు మీరు. సో యాక్చువల్గా మా మదర్ దేనికోసం స్టార్ట్ చేసిండ్రంటే, ఆ, ఇంతకుముందు ఆమె ఎయిటీన్ ఇయర్స్ టైలరింగ్ చేస్తుండే. టైలరింగ్ చేస్తూ చేస్తూ బ్యాక్ పెయిన్ వచ్చింది. బ్యాక్ పెయిన్ రావడం వల్ల ఈ సప్లిమెంట్స్ యూజ్ చేసిండ్రు, మంచి రిజల్ట్ వచ్చినాయి. మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత వేరే వాళ్ళకి చెప్తే పోయేది ఏమైనా ఉంటుందా?
ఏముండదు.
ఏముండదు కదా. సో అట్లా చెప్పడం స్టార్ట్ చేసినాం. చెప్పడం స్టార్ట్ చేస్తే కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. అట్లా చేసుకుంటూ పోయినాం. చేసుకుంటూ పోవడం వల్ల సో ఇట్లా ఆ, ఇట్లాంటి మీటింగ్స్ అటెండ్ కావడం వల్ల బిజినెస్ ఏంటని తెలుసుకొని సో బిజినెస్ ఇంకా ముందు తీసుకువెళ్ళడం జరిగింది. సో అట్లా చేస్తూ చేస్తూ ఒక సంవత్సరం నా- ఆ, తిరిగేసరికి ఈ బిజినెస్ నుంచి మా మదర్ ఒక brand new car Grand i ten Nios తీసుకోవడం జరిగింది అనమాట. సో అప్పుడు నాకు అనిపించింది, మా ఫాదర్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జాబ్ చేస్తుంటే చేయలేంది.